నమస్తే అండి, MOHAAN JAVADEKAR వాస్తుకు స్వాగతం. ఈరోజు న్యూమరాలజీలో భాగంగా 5వ నెంబర్ గురించి తెలుసుకుందాం. అంటే 5వ నెంబర్లో జన్మించిన వ్యక్తుల యొక్క గుణగణాలు, వారి యొక్క జీవన విధానము, వారి యొక్క లక్షణాలు, వారు ఎలాంటి రెమెడీస్ తీసుకుంటే ఎలా ఎలా ఉన్నతమైన స్థితికి వెళ్తారనే వారి గురించి తెలుసుకుందాం అండి. మొదటగా 5 అంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా ఏ నెలలైనా సరే 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖు జన్మించిన వ్యక్తులు ఈ 5వ నెంబర్ కిందకు వస్తారండి. వీరికి బుధానుగ్రహం ఉండటం వల్ల వీళ్ళు మంచి తెలివితేటలు ఉంటుంది, వీళ్ళకి మంచి వ్యాపార దక్షత ఉంటుంది, మంచి వాక్చాతుర్యం ఉంటుంది. అంటే ఎదుటి వారిని ఎలాంటి వారినైనా సరే కన్విన్స్ చేయగల యొక్క వాక్చాతుర్యం ఉంటుందండి వీళ్ళ దగ్గర. అలానే వీళ్ళు మంచి వ్యాపార దక్షత కలిగి ఉంటారు. 5 అంటేనే వ్యాపారం, వ్యాపారం అంటే 5. అంటే ఎలాంటి వ్యాపారాన్నైనా వీళ్ళు సమర్థవంతంగా చేస్తారండి. ఎలాంటి లాసులు నడిచే కంపెనీనైనా సరే వీళ్ళు ఉన్నతమైన స్థితికి తీసుకుపోతారు, మంచి లాభాల బాటలో నడిపిస్తారు. అలానే ఒక 10 మంది షాపులు ఉన్నాయంటే వీళ్ళదే మంచిగా అభివృద్ధిలో ఉంటుందండి. ఆ యొక్క షాపులో ఎప్పుడు జనం ఉండటం కానీ ఆ యొక్క వ్యాపారం మంచి బిజినెస్ అనేది బాగా సాగుతుందండి. అలానే వీళ్ళు ఫ్యామిలీని మంచిగా చూసుకుంటారు. వీళ్ళకి మంచి డేరింగ్ డాషింగ్ పర్సన్స్ అండి. వీళ్ళు స్పీడ్గా నిర్ణయం ఆలోచిస్తారు, స్పీడ్గా నిర్ణయం తీసుకుంటారు. అంటే తొందరగా ఆలోచించడం, తొందరగా నిర్ణయం తీసుకుంటారని. అంటే వీళ్ళ యొక్క మైండ్ పాదరసం కంటే ఎక్కువ పనిచేస్తుంది, మెరుపు వేగంతో పనిచేస్తుంది. అందుకే ఈ యొక్క బుధానుగ్రహం ఉన్న వ్యక్తులు ఎలాంటి రంగంలో వెళ్ళినా సరే నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. అలానే వీళ్ళు ఒక జాబ్ పరంగా వస్తే ఒక ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉన్నతమైన పదవుల్లో ఉన్నా సరే వీళ్ళు 100% సైడ్ బిజినెస్ స్టార్ట్ చేస్తారండి. వీళ్ళు చిన్న బిజినెస్ స్టార్ట్ చేసినా సరే దాన్ని పెద్ద బిజినెస్ లాగా డెవలప్ చేస్తారండి. అలానే కాదు, 1-2 బిజినెస్లు 100% చేస్తారు. వీళ్ళు ఒక బిజినెస్ తాగరు, 2-3 బిజినెస్ కంటిన్యూగా 2-3 బిజినెస్ స్టార్ట్ చేస్తారండి. అలానే రాజకీయ రంగంలోకి వెళ్ళినా, సినీ రంగంలోకి వెళ్ళినా, క్రీడా రంగంలోకి వెళ్ళినా ఈ యొక్క 5వ నెంబర్ యొక్క వ్యక్తులు మంచి ప్రతిభను కనపరుస్తారు. అలానే నెహ్రూ గారు, అలానే 14వ తారీఖు పుట్టిన బిఆర్ అంబేద్కర్ గారు, అలానే అమీర్ ఖాన్ గారు, 5వ తారీఖు పుట్టిన అమీర్ ఖాన్ గారు, మరి మన యొక్క తెలుగు ఇండస్ట్రీలో శ్రీకాంత్ గారు. అలానే స్పోర్ట్స్లోకి వస్తే ఆస్ట్రేలియాకి ఇండియాకి జరిగిన వరల్డ్ కప్లో, లేడీ వరల్డ్ కప్లో జెమీమా రోడ్రిగ్స్ గారు 5వ తారీఖులో జన్మించారు. అలానే కోహ్లీ గారు 5వ తారీఖు జన్మించారు. అలానే క్రిస్టియన్ రొనాల్డో గారు కూడా 5వ తారీఖులో జన్మించారు. అంటే 5వ తారీఖులో జన్మించినందువల్ల కాదండి, వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా పేరు ఉండాలి. ఆ పేర్ల సంఖ్యాబలం ఎంత ఉందో కూడా ఉండాలండి. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్కి పేరు, ఆ యొక్క సంఖ్యాబలం ఈ మ్యాచ్ అయినప్పుడే వీళ్ళు ఉన్నతమైన స్థితికి వెళ్తారండి, ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అలానే వీరు మీ యొక్క పేరులో, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఎలాంటి సంఖ్యాబలం ఉందో తెలుసుకోవాలంటే మా యొక్క నెంబర్ కాంటాక్ట్ చేయండి.